ఎక్కడికి రావాలి? ఎక్కడికి రావాలి? ఒక సోదరుడు, ఆయన భూగోళ శాస్త్రానికి సంబంధించిన వాడు, హైదరాబాద్లో ఉండేవాడు, ఉన్నట్టున్నాడు ఇంకాను. ఆయన గుడివాడ వచ్చాడు. మొట్టమొదటి మందిర ప్రతిష్టకు వచ్చాడు. మొదటి రోజు రాత్రి వచ్చాడు. వచ్చినవాడు ఆ రోజు మాతో కూడా ఉన్నాడు. మాతో తన సాక్ష్యాన్ని పంచుకున్నాడు. పంచుకుంటున్నప్పుడు అతడు జియోగ్రఫికల్ సర్వే ఆఫ్ ఇండియాలో పనిచేసేవాడు. పనిచేస్తూ ఉండగా ఒకరోజు అతడు హిమాలయాల యొక్క దిగువ భాగంలో ఉన్నాడు. హిమాలయాల యొక్క దిగువ భాగంలో ఉండి ప్రార్థన చేసుకుంటున్నప్పుడు మనస్సులో ఒత్తిడట. ఏమనంటే గో టు బ్లాక్ మౌంటైన్స్ అని, గో టు బ్లాక్ మౌంటైన్స్ అని ఒత్తిడి అనుకున్నాడట. బ్లాక్ మౌంటైన్కి వెళ్ళాలంటే హిమాలయస్లో ఎక్కడో కదా, రష్యా నుంచి హెలికాప్టర్ వస్తే తప్ప అక్కడికి వెళ్ళడానికి వీలుండదు, ఇదేమిటి నాకు ఎలాంటి ఒత్తిడి కలుగుతుంది అని ప్రార్థన చేసుకోవడం ప్రారంభించాడు. అతడు ప్రార్థన చేసుకుని ముగించిన పావు గంటకి వైర్లెస్ మెసేజ్ వచ్చిందట. ఏమనో తెలుసా? హెలికాప్టర్ వస్తుంది రష్యా నుంచి, బ్లాక్ మౌంటైన్స్కి వెళ్ళాలి, రెడీగా ఉండు అని. ఆ బ్లాక్ మౌంటైన్స్ దగ్గరికి వెళ్ళి దిగిన తరువాత అతడు అక్కడ ఉన్నటువంటి కేంద్రంలో కాగితాలు అవి సబ్మిట్ చేశాక బయలుదేరి కొంత దూరం వెళ్ళాడు. వెళితే మంచు కురిసే ఆ చోట, మంచు కురిసే చోట ఆ పర్వత శిఖరం మీద చిన్న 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 చెట్లు, వాటి మీద మంచు. అక్కడ ఒక వ్యక్తి తారసపడ్డాడట. దాని మీదకి ఎక్కి వెళ్ళాలి అంటే షేర్పాలు ముందు రావాలి, వాళ్ళు తీసుకుని వెళ్ళాలి, జారితే మళ్ళీ కనిపించరట. వెళ్ళి అతన్ని కనుక్కుని హలో అన్నాడంట. అతడు వెనక్కి తిరిగి, దేవుడు పంపాడా నిన్ను అని అడిగాడట. దేవుడు నిన్ను పంపాడా?
అప్పుడు చెప్పాడట, "Yes, God sent me." తన జేబులో ఉన్న సువార్త పత్రిక తీసి కరపత్రం అతని చేతికిచ్చాడు. అతను అక్కడే మోకరించి, నేను వెతుకుతూ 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 దేవుడు ఎక్కడుంటాడు, దేవుడు ఎలా ఉంటాడు, ఆయన తానన్నా కనపడాలి, తాను ఎవరినైనా పంపాలి అని ఇక్కడికి వచ్చి 3 రోజులయ్యింది. నేనేం తినలా, నేను చచ్చిపోవడానికి సిద్ధపడొచ్చాను. దేవుడే నిన్ను పంపాడా? ఆ దేవుడు యేసుక్రీస్తు ప్రభువా? ఇంతకాలం ఆయన దేవుడు కాదని నిరాకరించాను నేను, నా కోసం ఇంత దూరం నిన్ను పంపాడా అని ఆ సహోదరుణ్ణి అడిగాడు. అతని పేరు సత్యప్రకాష్ అనుకుంటా, ఆ ఉద్యోగి పేరు. Really I wondered. అతడు మార్పు చెందడం, ఆయన తీసుకుని అదే హెలికాప్టర్లో క్రిందకి రావడం, ఆ తరువాత అతడు దేవుని సేవకుడిగా మారాడని, మిషనరీగా పనిచేశాడు నార్త్ ఇండియాలోని చెప్పగా నేను ఆ రోజు రాత్రి విన్నాను.